నమస్తే and welcome to Hit TV. అసలే చలికాలం, అందులో చల్లటి నీటితో స్నానం అంటే ఎలా ఉంటుంది? దెబ్బకు వణుకుతోటి జ్వరం వచ్చినంత పనవుతుంది. అందుకే చలికాలంలో స్నానం చేయాలంటే ఎవరైనా జంకుతారు. ఇక స్కూల్ పిల్లలైతే నానా అల్లరి చేస్తారు. అందుకే ఒక్కోసారి స్నానం చేయకుండానే స్కూళ్లకు వెళుతూ ఉంటారు. ఇక తాజాగా కొందరు విద్యార్థులు స్నానం చేయకుండా తరగతులకు హాజరయ్యారు. అది గమనించిన ప్రిన్సిపల్ వారికి వినూత్న శిక్ష విధించారు. కాలేజీ ఆవరణలోని పంపు సెట్టు వద్ద విద్యార్థులతో బలవంతంగా స్నానం చేయించాడు. ఈ విచిత్ర ఘటన ఉత్తరప్రదేశ్లోని బరేలీలో వెలుగు చూసింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఈ విచిత్ర ఘటన ఉత్తరప్రదేశ్లోని బరేలీ ఛత్రపతి శివాజీ ఇంటర్ కాలేజీకి చెందిన కొందరు విద్యార్థులు స్నానం చేయకుండానే తరగతులకు హాజరయ్యారు. ఈ విషయం తెలుసుకున్న ప్రిన్సిపల్ వారికి వినూత్న శిక్ష విధించారు. కాలేజీ ఆవరణలోని పంపు సెట్టు వద్ద ఉన్న తొట్టెలో నీళ్లు నింపి వారితో బలవంతంగా స్నానం చేయించారు. ఇక చలిలో వణుకుతూ విద్యార్థులు చల్లని నీటితో మొత్తం 5 విద్యార్థులతో స్నానం చేయించారు. దీనిని ఆయనే స్వయంగా వీడియో తీసి సామాజిక మాధ్యమాలలో పోస్టు చేశారు. ఇక దీంతో ఆ వీడియో కాస్త వైరల్గా మారింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి హిట్ టీవీ.